అబ్బా మాటి మాటికి వీళ్ల ఎంట్రీలు ఏంట్రా బాబూ అనేట్టుగా ఉంది బిగ్ బాస్ హౌస్లో పరిస్థితి. నిజానికి హౌస్ నుంచి ఒక్కసారి ఎలిమినేట్ అయిన వాళ్ళు మళ్లీ ఫినాలే ఎపిసోడ్లో తప్పితే మళ్లీ కనిపించరు. కాని ఏడో సీజన్ నుంచి ఎలిమినేట్ వాళ్లని మళ్లీ వైల్డ్ కార్డులుగా తీసుకొచ్చి ఆటని రంజుగా మార్చేస్తుండగా ఇప్పుడు ఈ సీజన్లో కూడా అదే వేడి పుట్టించబోతున్నారు. తాజాగా ఈ వారం నామినేషన్స్ చేయడానికి హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్. అబ్బబ్బా ఏం ఫీల్ ఉంది మామా నేటి అక్టోబర్ ఇరవై ఏడు ఎపిసోడ్ ప్రోమో. బిగ్ బాస్ ఇల్లు నామినేషన్స్ సమరానికి సిద్ధం అయ్యింది. మీరు ఆడిన ఆటని ఒళ్లంతా కళ్ళు చేసుకుని చూసినవాళ్లు మీ తలరాత రాయబోతున్నారంటూ ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ ని ఈ వారం నామినేట్ చేయడానికి హౌస్లోకి తీసుకుని వచ్చారు బిగ్ బాస్. వాళ్ల ఎంట్రీ బిగ్ బాస్ ఓ రేంజ్లో ఎలివేషన్స్ ఇవ్వగా నామినేషన్స్లో నిప్పులు చెరిగారు ఎలిమినేటెడ్ కంటెస్టెంట్స్ ప్రియా, శ్రీజ, మర్యాద మనీష్లు. ఫ్లోరా కూడా ఎంట్రీ ఇచ్చింది. వాళ్లకి రెండు కత్తులు ఇచ్చి ఆ రెండు కత్తులకు రెండు పవర్స్ ఇచ్చారు. ఒక కత్తి నామినేట్ చేయడానికి, రెండో కత్తి నామినేషన్ పవర్ని వేరే వాళ్లకి ఇవ్వడం కోసం. అంటే ఆ కత్తి తమకి ఇష్టమైన వాళ్లకి ఇచ్చి వాళ్ల ద్వారా నామినేట్ చేయించడానికి. ఈ నామినేషన్స్లో మరో ట్విస్ట్ ఏంటంటే ఎవరైతే ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ ఉన్నారో వాళ్లలో కొంతమంది మళ్లీ ఇంటి సభ్యులుగా కంటిన్యూ కాబోతున్నారు. వీరిలో కొద్దిమంది ఇంటి సభ్యులుగా మారి మీరు కోరుకునే బిగ్ బాస్ ట్రోఫీ కోసం పోరాడి మిమ్మల్నే ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు అంటూ ఓ రేంజ్ ఎలివేషన్స్ ఇచ్చారు బిగ్ బాస్. ఇక ప్రియ రావడం రావడమే సంజనాకి పోటు పొడిచింది. పొడవడమే కాదు, కంట్రోల్ తప్పిన ఆమె నోటికి తాళం వేసే ప్రయత్నం చేసింది. మారు మాట్లాడితే చాలు బాడీ షేమింగ్ చేస్తున్నారు, రోడ్ రోలర్లాగా అని దివ్యని మాటలు అనేసి చాలా ఫన్నీగా తీసుకుంటున్నారు. అది ఫన్నీ కాదు, చాలా హర్టింగ్ అని చెప్పింది ప్రియా. దాంతో సంజన నేను కూడా బక్కగా ఏం లేను కదా అని అన్నది. మీ గురించి మీరు లక్ష అనుకోండి, కాని ఎదుటి వాళ్ళని అనకూడదు కదా అని పంచిచ్చింది. మాటిమాటికీ చిన్నా పెద్ద అంటూ క్లాస్ల గురించి మాట్లాడుతున్నారు, మీ దృష్టిలో క్లాస్ ఏంటి అని ప్రశ్నించింది ప్రియా. మేం బయట ఆర్టిస్ట్లం కదా, అదే చెప్పాను అని సంజన అనడంతో ఈ హౌస్లో క్లాస్ గురించి మాట్లాడటం తప్పు అని ఖండించింది ప్రియా. ఆ తరువాత కళ్యాణ్ పడాలకి ఇచ్చిపడేశాడు మర్యాద మనీష్. నీకు వీడియోలు చూపించారు, వేరే వాళ్ళకి వీడియోలు చూపించలేదని అనుకుంటున్నావా? ఆ వీడియోలలో నువ్వు తప్పని అంటున్నారు. ఇమ్మానుయేల్ నిన్ను నమ్మి నామినేట్ చేయడానికి టికెట్ ఇచ్చాడు.
కానీ నువ్వు సంజనాని నామినేట్ చేశావ్, నమ్మించి వెన్నుపోటు పొడిచావ్ అని అన్నాడు. దానికి కళ్యాణ్ ఆక్ పాక్ కరే పాక్ అన్నట్టుగా ఆన్సర్ ఇవ్వడంతో ఇమ్మానుయేల్ కల్పించుకుని నువ్వు నామినేషన్ చేస్తాననే నా దగ్గర నుంచి పవర్ తీసుకున్నావ్ అని కుండబద్దలు కొట్టేశాడు. ఇక ఇమ్మానుయేల్ తనూజని నామినేట్ చేయడం మరో హైలైట్. బొమ్మల గేమ్లో తనూజ నాకోసమే ఆడింది. కాని ఓటింగ్ దగ్గరకు వచ్చేసరికి రాముకి ఓటేసింది. నాకు మైండ్ పోయింది అని ఇమ్మానుయేల్ తన నామినేషన్ పాయింట్ని చెప్పాడు. దాంతో తనూజ అతను తల ఊపాడు. అందుకే నేను అతన్ని నామినేట్ చేశాను. కాని ఇప్పుడు ఈ పర్సన్ రెండు నాలుకలతో మాట్లాడుతున్నాడు అని చెప్పింది. అలా అయితే నేను నిన్ను రాముని సేవ్ చేశావని ఎందుకు అడిగాను అని కౌంటర్ ఇచ్చాడు. ఆ మాటకి గుటకలు మింగింది తనూజ. ఆ తరువాత నేను మాట్లాడుతున్నా, I am here అంటూ అరిచింది తనూజ. ఇక ఇమ్మానుయేల్ కసక్మని ఓ పోటు పొడిచాడు. ఇక కళ్యాణ్ రాము రాథోడ్ని నామినేట్ చేస్తూ నువ్వు కెప్టెన్ కాలేకపోయావ్ అని అంటే నువ్వు కూడా కాలేదు, అది గుర్తుపెట్టుకో అని పంచ్ ఇచ్చాడు. దీంతో ఇద్దరి మధ్య హీట్ డిస్కషన్ నడిచింది. చివర్లో మర్యాద మనీష్ ముద్దు మాటలు చెప్పి మందార పూలు చెవిలో పెడుతున్నారు అంటూ ఫైనల్ టచ్ ఇచ్చాడు. మొత్తానికి ప్రోమో అయితే పగిలిపోయింది.